Medak కొచ్చారంలో ప్రోటోకాల్ వివాదంపై స్పందించారు మంత్రి కొండా సురేఖ. గతంలో కేటీఆర్ తన మంత్రిత్వ శాఖతో సంబంధం లేకుండానే తెలంగాణలో అన్ని ప్రారంభోత్సవాలు చేశారని గుర్తు చేశారు. ప్రోటోకాల్ గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ నేతలకు లేదన్నారామె. సంగారెడ్డిలో జగ్గారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఓడిపోయిన చింతా ప్రభాకర్ ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొన్నారని తెలిపారు. సునీతా లక్ష్మారెడ్డి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శిలాఫలకంపై తన పేరు రాయించుకున్నారని అన్నారు. గోరుతో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చుకున్నట్టు సునీతా లక్ష్మారెడ్డి తీరు ఉందన్నారు కొండా సురేఖ. కళ్యాణ్ లక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారం విషయంపై త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకుంటారని స్పష్టం చేశారు మంత్రి కొండా సురేఖ.
అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ వివోలు, సభ్యులు, మీడియా మిత్రులు అందరికీ కూడా మా పాఠశాల తరఫున స్వాగతం పలుకుతూ.
ప్రోటోకాల్ గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు లేదు. ఈరోజు కేటీఆర్ అనేవాడు అన్ని జిల్లాలు తిరిగి ఆయన శాఖలకు కాకుండా వేరే శాఖల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు ఇవన్నీ చేసినటువంటి వ్యక్తి, ఒక షాడో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి కేటీఆర్. ఆ రోజు మేము ఎవ్వరం కూడా మాట్లాడలేదు. ఆయనే అన్నీ తానే సీఎం లాగా మొత్తము రాష్ట్రాన్ని నడిపించిన వ్యక్తి కేటీఆర్. అప్పుడు ఏ ప్రోటోకాల్ పాటించారు? ఇదే పాత మెదక్ జిల్లాలో జగ్గారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన కాన్స్టిట్యున్సీలో ఆయన ప్రమేయం లేకుండా ప్రభాకర్ని కూర్చోబెట్టుకొని కార్యక్రమాలు నడిపించారు. అప్పుడు ఏ ప్రోటోకాల్ మాట్లాడారు? ఇదే సునీతా లక్ష్మారెడ్డి తను ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తన శిలాఫలకం మీద ఎక్స్ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి అని రాయించుకున్నారు. అది ఏ ప్రోటోకాల్ పాటించారు? మేము అట్లా కూడా చేయలేదు. మా నాయకులు వచ్చి స్టేజ్ మీద కూర్చున్నారు, వాళ్ళందరూ కంటెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారు, పార్టీకి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. నేను ఎక్కడ వెళ్ళినా, ఇప్పుడు నేను వరంగల్ వెళ్ళినా కూడా మా పార్టీ వాళ్ళు వచ్చి కూర్చుంటారు. దాన్ని గౌరవంగా తీసుకొని వాళ్ళ పార్టీ వాళ్ళని కూర్చున్నప్పుడు మేము దిగండి అన్నప్పుడు వాళ్ళ మాట మాట్లాడితే బాగుంది. కానీ అనవసరంగా దాన్ని క్రియేషన్ ఎక్కువ చేసి ఇంకా దాన్ని పెద్ద గొడవ చేశారు. ఆ చిన్నదాంతో పోయేదాన్ని గొడ్డలతోటి నరుక్కున్నట్టుగా చేసుకున్నారు. అంతే తప్పితే దాంట్లో మా తప్పెక్కడా కూడా లేదు. వాళ్ళప్పుడు ఏ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారో మేము అదే చేస్తున్నాం. వాళ్ళు చెయ్యని వాళ్ళు అయితే.